జయశంకర్ భూపాలపల్లి జిల్లా మేడిగడ్డ బ్యారేజ్ ని మంత్రులు పరిశీలించారు. అలాగే బ్యారేజ్లో కుంగిపోయిన ప్రదేశాన్ని పరిశీలించారు.
చూడండి సార్, ఒక్క నిమిషం
సార్ సార్
సార్, ఒక్క నిమిషం సిద్ధన్నా జరగండి, ఒక్క నిమిషం
నా జరిగా నా కెమెరాలు లేవు కానీ జరగండి మీరు.
ఒరిజినల్లో పెట్టి దానికి అట్లా పెట్టాలి.
జరగండి.
ఇక్కడ నుంచి చూడండి, ఇటు
ఇటు
మీరు
అన్న ప్రభాకర్ అన్న, కొంచెం ఒక నిమిషం sir. Sir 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 Srinivas Reddy sir.
ఏ ఏ sir sir sir
Sir sir sir sir Jeevan Reddy గారు, జీవన్ రెడ్డి గారు కొద్దిగా బ్యాక్, కొద్దిగా వెనక్కి.
Jeevan sir.
ముందు పోకండి అబ్బా. అరే అరే
అన్న అన్న అన్న
ప్లీజ్.
కదలక్ కదలక్.
అన్న ఇప్పుడు డౌన్ అయ్యి
మీరు రికార్డింగ్ కదా. అరే ఆగు, తీయకురి
అన్న జర ఇట్లా దిగి ఎంకన్నా
దొరుకుతలే అన్న ఇంకా నీకు.
అన్న అన్న జర దిగి ఇట్లా చూసినట్టు ఎయిరి, జర
అన్న అట్లా
జర చూసినట్టు ఎయిరి.
ఏలు పెట్టుకో, ఏలు పెట్టుకోరు. ఎంత మూడు అంగుళాలు ఉందా, నాలుగు అంగుళాలు ఉందా?
పొన్నమన్న కరెక్ట్. ఇంకా గాంధీ భవన్ గాంధీ భవన్ చూస్తున్నాం కదా, కరెక్ట్ అన్న.
ముందు ముందుకు వెళ్ళకండి.
So ఇప్పుడు crest upstream of river bed same ఉందా? ప్రజెంట్ సిల్టప్ అయింది మరి.
సార్ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు,
ఫస్ట్ లెవెల్ ఏంటి? ఏంటి First level?
నవీన్ కొంచెం వెనకరా. Naveen వెనకరా.
Same level one meter, one meter కూడా విజువల్స్ కనపట్లేదు ఉందా? ఫిల్ అయింది. కాపర్ మూడో స్లాబ్ ఇక్కడ నుంచి. ఓకే, ఇప్పుడు మూడోది ఉంది కదా, మూడోది యువతల ఎడ్జి డౌన్ డౌన్ ఉంది చూడండి.
బ్లాక్ బ్లాక్ వస్తుంది, బ్లాక్ లెఫ్ట్ సైడ్ బ్లాక్ వస్తుంది చూడు, ఆడ కనబడుతుంది కొంచెం క్లారిటీగా.
డౌన్ స్ట్రీమ్ లో ఒక హండ్రెడ్ మీటర్స్ అట్లా వేస్తారు. ఎందుకంటే ఫ్లడ్ వచ్చినప్పుడు అది లేకపోతే ఈ దీని ఫౌండేషన్ డ్యామేజ్ అవుతుంది. డౌన్ స్ట్రీమ్ లో వాటర్ పోయి ఇంకెక్కువ ఎరోడ్ అయ్యి డ్యామ్ కింద నీళ్ళు వచ్చేసి కోసేస్తుంది. డౌన్ లో కూడా అట్లే ఉంది. డౌన్ లో అంతకంటే ఎక్కువ లెంత్ లో ఉంది. అది ఫస్ట్ వరదకే కొట్టుకుపోయింది. ఇందాక నేను లేప బ్లాక్లు మీరు డౌన్ స్ట్రీమ్ ప్రొటెక్షన్ ఏంది, ఎట్లా కొట్టుకుపోయిందని అడిగాను కదా, అది పాయింట్. కింద శాండ్ ఉంది కనపట్ల మనకి డౌన్ లో. నాకు నా పాయింట్ మీరు క్యాచ్ అయ్యి ఉంటారు.
Sir sir sir
చేసి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎంపీ వివేక్ వెంకటస్వామి గారు, ఈ మేడిగడ్డ బ్యారేజ్కి జరిగిన damage, Kaleshwaram project overall project ప్రస్తుత స్టేటస్, అదేవిధంగా అన్నారం సుందిల్ల బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్ విషయంలో ఒక రివ్యూ చేయడానికి, సమీక్ష చేయడానికి మేడిగడ్డ బ్యారేజ్ రావడం జరిగింది.
కాకా కాకా నేనే నేనే నేనే
మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఓ రెండు గంటల పాటు విషయాన్ని ఇంజనీర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము అడిగే ప్రశ్నలు అడిగినాం. దాని తర్వాత ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ పైకి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగినాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు మూడు బ్యారేజెస్కి ఇప్పుడు ప్రమాదంలో ఉన్నాయి. ఇది గత ప్రభుత్వ నిర్వాకం ఒక్కసారి ఆలోచన చేయండి. ఖర్చు పెట్టిన ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఖర్చు పెట్టిన సొమ్ము తొంభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు.
మేము పట్టుకున్నాం కదా తీబ్రా ఇటు పెట్టు.
మన అందరి జీవితాలు బ్యాంకులలో తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి మరి ఇటువంటి ప్రాజెక్టులు నిర్మించిన వాళ్లపై ప్రజలు కూడా మరి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో ఇది వాళ్ళ పనితీరుకు నిదర్శనం అని చెప్పి నేను మనవి చేస్తాను.
తలకాయ
తొంభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు పారిన కొత్త ఆయకట్టు లక్ష ఎకరాలకు తక్కువే. అంటే ఎంత మరి అమూల్యమైన ప్రజా డబ్బు అప్పులు తీసుకొచ్చి వృధా చేశారు. ఒకసారి తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచన చేయాలి. మరి ఈ విషయం గత పదేళ్ల నుంచి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ తుమ్మిడిహెట్టి నుంచి ఇక్కడ రీడిజైనింగ్ పేరు మీద ఇక్కడ మార్చారు, మార్చి ఆ కాస్ట్ని మూడింతలు చేశారు, మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా చేశారు, ప్రాజెక్ట్ వయబిలిటీ పూర్తిగా తగ్గిపోయిన విషయం, ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న అన్ని విషయాలు కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరే చూస్తున్నారు, ప్రాజెక్టులు ఏం చెప్పారు, ఇది వాళ్ళు చేస్తున్న పని. మీరు అసలు క్వాలిటీ చూడండి, అసలు ఈ పియర్ చూడండి, అసలు కేవలం మూడేళ్ల కిందే కట్టినట్టు ప్రాజెక్ట్ ఉందా ఇది? చూడండి ఎట్లుంది అది. అండ్ ఇప్పుడైతే మూడు ఫౌండేషన్లు కొలాప్స్ అయిపోయినాయి. ఇంకెన్ని ఎన్ని ఎన్ని కొలాప్స్ అయితే ఏమో
సార్, ఆ ప్రాణహిత చేవెళ్ళ పదకొండు వేల కోట్లు కూడా యాడింగ్ సార్ ఇది దీంట్లో?
ఏది లేదు, అది కాకుండా అది కాకుండా సరే నేనేమంటున్నా, అది తుమ్మడి ఎట్టులో ప్రాణహిత చేవెళ్ళ కడితే ఇప్పటివరకు పూర్తయిపోయి ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాల ఆయకట్టు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక లక్ష ఒక లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలేదు. ఇది ఇంత నాసిరకం పనులు, మరి ఏందో ఇది ఈ కమిషన్ల కకృతి, అసలు ఈ క్వాలిటీ లేకపోవడం, ఈ అసమర్థత, ఈ చేతగంతనం, ఈ తొందరపాటు, ఏ కారణమైనా తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఎక్స్పర్ట్స్ ఎంక్వైరీలో తేలుతాయని చెప్పి నేను మనవి చేస్తాను.
అంటే ప్రాజెక్టును మళ్ళీ పునర్
ఎవరు తప్పు చేసినా ఇది పబ్లిక్ మనీ కదా, అకౌంటబిలిటీ. సి ఈ బ్యారేజీకి నాలుగు వేల కోట్లు అయి ఉండొచ్చు, కానీ ఈ మూడు బ్యారేజీలు కలిపి ఏడు వేల కోట్లు అయి ఉండొచ్చు. కానీ ఈ మూడు బ్యారేజీలు ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, నాన్ ఆపరేషన్ అయిపోతున్నాయి. దీంతో ఆ లక్ష కోట్ల పెట్టుబడి నాన్ ఆపరేషన్ అయిపోయింది. అంటే తెలంగాణ ప్రజలు సంవత్సరానికి పదివేల కోట్లు ఇంట్రెస్టే కట్టాలి, ఈ ప్రాజెక్టుల మీద ఇంట్రెస్టే కట్టాలి, మళ్ళీ ప్రిన్సిపల్ కట్టాలి, ప్రాజెక్టుల నుంచో నీళ్ళు వచ్చే పరిస్థితి.
సార్, ఎందుకు కుంగిందని డిసైడ్ అయ్యారు సార్?
సి ఇప్పుడు నేను ఇప్పుడు ఒకటి డీప్గా టెక్నికల్ కారణానికి
రోజు రివ్యూ చేస్తున్నారు కదా.
ప్రైమ్ నైన్ కింది పెట్టు
పోవడం అంటే కొంత డిజైన్ లోపం ఉండొచ్చు, కొంత కన్స్ట్రక్షన్ లోపం, కొంత ఓఎండ్ఎంలో లోపం.
సార్, ఇటు ఇటు
తప్పనిసరిగా మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు, తర్వాత ఆపరేషన్ మెయింటైన్ అందరి విషయాల్లో కూడా చేసిన తప్పుకి మరి we will hold accountable whoever is guilty.
సార్, ఇటు సైడ్ సార్. Sir ఇది సార్ ఇది డ్యామ్ సేఫ్టీ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూల్చేయాలని చెప్తే మీరు కూల్చేస్తారా సార్?
అప్పటి వరకు సార్ మంత్రి ఉత్తమ్ గారు.
డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికే ఒక నివేదిక మీకు ఇచ్చినట్లు సమాచారం.
National dam safety authority ఇచ్చిన పూర్తిగా అసలు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇది వాళ్ళ వైఫల్యమే అని స్పష్టంగా చెప్పింది. మేము ఇంకా అంటే మేము వచ్చి అధికారంలోకి పదిహేను రోజులు అవుతుంది, ఇరవై రోజులు అవుతుంది. మేము ఇంకా ముందుకు పోయి ఇది సరియైన స్టెప్పు ఓ రెండు మూడు రోజుల్లో మీరే ఏమేమి స్టెప్పులు తీసుకుంటారో మీకు తెలుస్తుంది.
మరి పిల్లల నిర్మాణం ప్రభుత్వం చేపడుతుందా, ఎల్ఎన్టీ చేస్తుందా మళ్ళీ?
ఇప్పుడు టూ అర్లీ మాట్లాడుతున్నాము. అది ముఖ్యమంత్రి గారితో క్యాబినెట్లో చర్చించి నిర్ణయం జరుగుతుంది.
ప్రాణహిత సేవలు ఎప్పుడు ప్రారంభించబోతున్నారు సార్?
రైట్, అది కూడా మేము చెప్తా. కానీ ప్రధానంగా మీరు ఏంటంటే అసలు మీ బ్యారేజ్ మీద మీరు అందరూ వచ్చిన సంతోషం. ఎందుకంటే మీరందరూ హైదరాబాద్ కూర్చొని కేసీఆర్ ఓహో ఓహో అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసి ఈ ప్రాజెక్టు చూసి అరే ఏమో ఇంత నాసిరకమా, ఇంత అసమర్థతనా, ఇంత చేతగాంతనమా, ఇంత తొందరపాట, మన డబ్బులు తీసుకొచ్చి మన జీవితాలు మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి బ్యాంకులలో హై ఇంట్రెస్ట్ మీద లోన్స్ తీసుకొచ్చి ఈ ఈ బ్యారేజీలు కట్టింది.
లేదు, వారికి అర్థమైందిలే, ఏం లేదు.
సార్, ఇప్పుడు కాళేశ్వరంలో ఈ మీరు చెప్పిన మూడు కూడా ఆ, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు కీలకమైనవి. ఇవన్నీ డ్యామేజ్
డ్యామేజ్ వల్ల రాష్ట్రంలో ఇప్పుడు రెండో పంటకి కొంత నీరు కూడా సఫర్ అవుతుంది డెఫినెట్గా.
కదలకు కదలకు పోయా కదలకు.
ఏది స్టెబిలైజేషన్ కోసము ఎస్ఆర్ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కానీ ఈ ఆయకట్టు కూడా సఫర్ అవుతుంది.
ఆల్టర్నేటివ్ ఏమైనా ఉందా సార్?
సార్, మీరు నిర్ణయం త్వరగా తీసుకొని వచ్చే వానాకాలం నాటికి దీన్ని ఏమన్నా పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయా?
మరి ఆల్టర్నేటివ్ అంటే
అసలు దీన్ని ఏం చేయబోతున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఏమి చేయబోతున్నామో రెండు మూడు రోజుల్లో మీకు హైదరాబాద్ నుంచి ప్రకటిస్తాం.
ఆ నిర్ణయం ఎప్పటి వరకు?
సార్, ఒకవేళ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూలగొట్టాలంటే కూలగొడతారా దీన్ని?
ఇప్పుడు నేను ఇంజనీర్ని కాదు, నేను దయచేసి.